ఎన్నో అంతుచెక్కని రహస్యాలు భూగర్భంలో దాగి ఉన్నాయి. కొన్ని సంఘటనలు వింటే ఆశ్చర్యం కలిగించిన అవి అక్షరాల నిజం. భూమి లోపల చంద్రుడిని ఏర్పరిచిన ఒకప్పటి గ్రహం అవశేషాల నుండి ఆకాశంలో వెలుగులు విరజమ్మిన ప్రాచీన అరోరాల వరకు ఎన్నో వింతలు విశేషాలు ఉన్నాయి. భూమి యొక్క ద్రవరూప కేంద్రకం ఆది మానవుల వలసలను ప్రభావితం చేయగా 430 కోట్ల సంవత్సరాల క్రితమే నీరు ఉంది అనడానికి ప్రాచీన స్ఫటికాలు సాక్ష్యంగా నిలుస్తున్నాయి. సముద్రంలో సూపర్నోవా గుర్తులు, కుంగిపోతున్న ఉత్తర అమెరికా వంటి ఆవిష్కరణలు భూమి యొక్క చైతన్యవంతమైన ఆశ్చర్యకరమైన చరిత్రను మన ముందుంచుతున్నాయి. లిస్ట్ వర్స్ నివేదిక ప్రకారం భూమి గురించి కొన్ని ఆసక్తికరమైన విషయాలు తెలిస్తే ఆశ్చర్యం కలుగుతుంది. చంద్రుడిని సృష్టించిన గ్రహ శకలాలు భూమి లోపల దాగి ఉన్నాయని శాస్త్రవేత్తలు చెబుతున్నారు. మన భూమి విశ్వం వయస్సులో మూడో వంతు వయస్సు కలిగి ఉంది. సుమారు 450 కోట్ల సంవత్సరాల క్రితం అంగారకుడి పరిణామంలో ఉన్న దియా అనే గ్రహం ప్రారంభ దశలో ఉన్న భూమిని ఢీకొట్టింది. ఈ ఘాతంలో విడిపోయిన రాతి శకలాల కక్షలో కలిసి చంద్రుడిగా ఏర్పడ్డాయి. అయితే ధియాలోని కొన్ని భాగాలు చంద్రుడిగా మారకుండా భూమి లోపలే ఉండిపోయాయని, అవి ఉపరితలం కింద రెండు పెద్ద ముద్దలుగా ఉన్నాయని శాస్త్రవేత్తలు నమ్ముతున్నారు. భూకంప తరంగాలు భూమి గుండా ప్రయాణించే విధానాన్ని ఇవి మార్చడం వల్ల వీటి ఉనికి తెలిసిందే. సుమారు 41 సంవత్సరాల క్రితం ఆది మానవులు నివసించిన కాలంలో భూమి, ఆకాశం మొత్తం ప్రకాశవంతమైన వెలుగులతో నిండిపోయిందే. దీనికి కారణం అప్పట్లో భూమి అయస్కాంత క్షేత్రం బాగా బలహీనపడటమే. ప్రస్తుత బలంతో పోలిస్తే కేవలం 10% మాత్రమే ఉన్న ఆ బలహీన అయస్కాంత క్షేత్రం వల్ల ధృవాల నుంచి భూమధ్య రేఖ వరకు అరోరాలు అంటే వింత కాంతులు విస్తరించాయి. ఈ క్రాంతి ప్రదర్శన చూడటానికి అద్భుతంగా ఉన్నప్పటికీ సూర్యుడు మరియు అంతరిక్షం నుంచి వచ్చే రేడియేషన్ ప్రభావం భూమిపై అధికంగా ఉండేది. ఇలాంటి పరిస్థితి ఇప్పుడు తలెత్తితే మన సమాచార వ్యవస్థలు తీవ్రంగా దెబ్బతినే ప్రమాదం ఉంది. భూమికి వాస్తవానికి రెండు కేంద్రకాలు ఉన్నాయి. ద్రవ బాహ్య కేంద్రకం మరియు ఘన లోపలి కేంద్రకం. బాహ్య కేంద్రకంలోని ద్రవ ఇనుము కదలికలు భూమి యొక్క అయస్కాంత క్షేత్రాన్ని సృష్టిస్తుంది. ఇది సూర్యుడి నుండి వచ్చే హానికరమైన రేడియేషన్ నుండి మనల్ని రక్షిస్తుంది. అయితే సుమారు 56.5 కోట్ల సంవత్సరాల క్రితం ఈ అయస్కాంత క్షేత్రం 90% బలహీనపడింది. తర్వాత భూగర్భ శాస్త్ర ప్రమాణాల ప్రకారం కొద్ది కాలంలోనే అది తిరిగి బలాన్ని పుంజుకుంది. సుమారు 55 కోట్ల సంవత్సరాల క్రితం ఘన లోపలి కేంద్రకం ఏర్పడడం ప్రారంభం కావడమే దీనికి కారణమని, ఇది బాహ్య కేంద్రకానికి శక్తినివ్వడంలో సహాయపడిందని శాస్త్రవేత్తలు భావిస్తున్నారు. ఈ మార్పు సంక్లిష్ట జీవుల అభివృద్ధికి, భూమి అంగారకుడిలా మారకుండా ఉండటానికి కీలక పాత్ర పోషించి ఉండవచ్చని భావిస్తున్నారు.